ఎప్పటికప్పటికి చేసుకునేదానికి ఈజీగా, ఇంట్లో ఉండే పదార్థాలతోని తినేదానికి అమోఘంగా చేసేటట్టుగా మీ మధు ఈరోజు కొత్తిమీర గోబీ పకోడా అయితే చేసిందండి. తింటూ ఉంటే ఆసంగా ఉంది. సైడ్ డిష్కి మనం ఎర్రగడ్డతో ట్రై చేయొచ్చు, లేదా మనం రసం పప్పుకి పచ్చళ్ళకు కూడా యూస్ చేసుకోవచ్చండి. కప్పు తినేవాళ్ళు లొట్టలేసుకుంటూ తింటారండి. రసానికి కానీ, సైడ్ డిష్కి కానీ, పచ్చళ్ళకి కానీ ఆసంగా ఉంటుందండి. ఇంకా మనం మెయిన్ ప్రాసెస్లోకి అయితే వెళ్తున్నాను. మీడియం సైజు మనం గోబీ అయితే తీసుకోండి. ఆ గోబీని మరి పెద్దది కాకుండా మరి చిన్నవి కాకుండా డబల్ కోటింగ్ పడుతుందండి ఆయిల్లో. అందుకోసంగా మోస్తారుగా కట్ చేసుకోండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి కొంచెం వాటర్ ఒక బౌల్లోకి తీసుకొని కల్లుప్పు యాడ్ చేసుకొని ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు మనకి గోబీ స్మెల్ పోవాలండి. అందుకోసంగా కుక్ చేసుకోండి. అలా కుక్ అయిన దాన్ని మనం పెద్దగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ స్మెల్ పోయిందిరా అనుకున్నామనుకో వెంటనే వార్చేసేయండి. ఇలాంటి చిల్లుది ఏమన్నా బౌల్ ఉన్నిందనుకోండి మీ ఇంటికాడ, గోబీని అలా వార్చేయండి. దీంట్లోకి సన్నీళ్ళు కానీ లేదా నార్మల్ వాటర్ కానీ ఏమీ వేయకుండా అలా కొంచెం సేపు అయిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసుకుందామా. ఇప్పుడు ఇప్పుడైతే మనం వేరే బౌల్లోకి వేసేసుకున్న తర్వాత దాని హీట్ తగ్గేదాకా అలా పక్కన పెట్టి ఇప్పుడు మసాలా కోసం మనము కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంకా అల్లం తీసుకుంటున్నానండి. మిక్సీ ఎర్రగా ఉందనుకుంటున్నారా? ఇప్పుడే మిరప్పొడి వేసాలేండి, అందుకోసంగా. ఇప్పుడైతే ఇందాక మనం తీసుకున్న గోబీ చల్లారింది కదా, క్వాంటిటీ ప్రకారం తీసుకుందామా. మైదా అయితే ఈ కప్పు నిండా తీసుకుంటున్నానండి నేను. అదే క్వాంటిటీ మీరు మైదా పిండి, శనగపిండి సేమ్ క్వాంటిటీ తీసుకోండి. అప్పుడే టేస్ట్ ఆదిరిపోతుంది. అదే కప్పు ఒక హాఫ్కి మనం ఉప్మా రవ్వ యాడ్ చేసుకోండి. క్రిస్పీగా ఉంటుంది అండ్ తినేదానికి కూడా ఆసాం ఉంటుంది. ఒక గుప్పుడు మొక్కజొన్న పిండి తీసుకొని పోయి ఇందాక మనం తయారు చేసుకున్న మసాలా ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసేసినాక చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేసుకుందామా. ఎక్కువ ఎక్కువ మసాలాలు యాడ్ చేసామంటే టేస్ట్ పోతుందండి. ఎంతవరకు కావాలో అంతవరకు. పకోడా అంటేనే మనకి ఫుడ్ కలర్ కదా. ఫుడ్ కలర్ వేయకుండా మనం పకోడా చేసామంటే ఇంట్లో వాళ్ళకి ఏంది ఇది అని అంటారు. చూసేదానికి కూడా కలర్ఫుల్గా ఉండాలి. అప్పుడప్పుడు ట్రై చేయటంలో తప్పు లేదండి. ఎప్పుడు అనేది నేను వెయ్యను. అప్పుడు పకోడాలకు మాత్రం అప్పుడప్పుడు ట్రై చేస్తాను. ఇలా అయిన వాటిలన్నింటినీ వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ స్మూత్ కాకుండా మరీ టైట్ కాకుండా ఒక రకంగా కలిపి పక్కన పెట్టేసుకున్నామనుకోండి. ఇప్పుడైతే ఒక మందపాటి కడాయి తీసుకొని ఆయిల్ ఎక్కువ వేసుకోకండి. మళ్ళీ మనం వేసిన ఆయిల్లో మళ్ళీ వంటలు చేయకూడదు కదా, అందుకోసంగా ఆయిల్ చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక గుప్పెడు కొత్తిమీర సన్నంగా కట్ చేసుకొని కలిపేసుకోండి. అలా కలుపుకున్న దాన్ని ఇలా ఉండలుగా చేసుకొని ఆయిల్లో కొంచెం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ, ఎందుకంటే ముద్దగా చేశానంటే మీరు పైన చెట్లు పడకూడదు కదా, అందుకోసంగా ఇలా అయిన దాన్ని మనకి డబల్ కోటింగ్ పడుతుందండోయ్ ఈ పకోడా. అప్పుడే వెళ్ళిపోబాకండి. ఇలాగా హైలో పెట్టి సిమ్లో పెట్టుకుంటా చేసుకున్నామనుకో, ఇలాగంతా మనకి సగభాగం కుక్ అవ్వాలి. ఇది అదేనండోయ్ ఫ్రై అవ్వాలి. సగం ఫ్రై అయిన దాన్ని వేరే దాంట్లోకి తీసేసుకోవాలి, ఎక్కువ ఫ్రై కానీయకూడదు. ఇలాగ రెండు మూడు సార్లు మనం వేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ సెకండ్ కోటింగు వేసుకున్నామనుకో అదిరిపోతుంది టేస్ట్ కూడా. చూడండి సగం కుక్ అయింది కదా, సగం కుక్ అయిన దాన్ని వేరే దాంట్లోకి తీసేసుకుందామా. ఇప్పుడు తినేదానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు గోబీ మనకి దొరుకుతూనే ఉంటుంది కదా, అలా తెచ్చుకొని ఇలా మనం ట్రై చేసుకుంటూ ఉన్నామనుకో డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలకు కూడా కొత్తగా తిన్న ఫీల్ వస్తుంది కదా. ఇలాగ మనం సగం కుక్ అయిన దాన్ని ఒక సైడ్కి పెట్టేసుకుందాము. ఇది చల్లారే లోపల మనము చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సెకండ్ కోట్ పడింది అనుకో ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక వాయి కూడా వేసేస్తున్నానండి. ఇందాకటిది కొంచెం చల్లారనివ్వాలి, అందుకోసంగా నేను సెకండ్ కోట్ అయితే వేస్తున్నాను. సెకండ్ కోట్ కూడా మనకి అదే రకంగా వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. మనకి గోబీ చేతికి తగులుతూ ఉంటుంది కాబట్టి దాన్ని విడివిడివిడిగా మెల్లగా ఆయిల్లో వదులుకుంటూ వెళ్ళాలి. హైలో పెట్టినామనుకోండి లోపలుండే గోబీ మాత్రం కుక్ అవ్వకుండా పైన పిండి వరకే కుక్ అవుతుంది. ఇప్పుడైతే ఇందాకటిది తీసి పక్కన పెట్టేసుకుందాం. సెకండ్ కోట్ వేద్దామా ఇప్పుడు. ఇందాక తీసి పెట్టిన దాన్ని సెకండ్ కోట్కి రెడీ అయిపోయిందండి. చల్లారింది కూడా. ఇప్పుడైతే ఆయిల్ బాగా హీట్ చేసి మళ్ళీ సిమ్ చేసి సెకండ్ కోటికి రెడీ అయిపోయింది. ఇలా సెకండ్ కోట్ రెడీ అయ్యిందని మనకి ఎలాగా తెలుస్తుందంటే పైకి తేలిపోతుంది గోబీ అంతా. చూడండి డార్క్ కలర్లోకి వచ్చి పైకి వచ్చేసిన తర్వాత తీసేసుకునేది. Spicy smoothie అన్న మన కొత్తిమీర గోబీ పకోడా అదిరిపోయింది కదా. ఇలా అయిన దానికి ఇంకో కోటింగ్ కూడా ఇవ్వాలండి. అలా వదిలేస్తే ఎలా?
అందుకోసంగా ఇంకొక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లోకి మనం ఫస్ట్ కోటింగ్ వేసింది వేసేసాం కదా, మళ్ళీ second coat fifty percent cook అయింది వెయ్యాలి కదా. ఇంకొకసారి కూడా వేసేసిన తర్వాత మనకి సెకండ్ కోటిది పైకి తేలాలండి. ఇలా పైకి తేలిన తర్వాత మరీ పైకి తేలేదాకా అనుకోబాకండి, మనకు అర్థమవుతుంది. అలా వేసేసిన దాంట్లోకి ఉట్టి గోబీ వేస్తే ఏం బాగుంటుంది. ఇప్పుడు మన పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుంటేనే కదా పకోడా అంటే ఇవి లేనిదే పకోడా అని అనిపించదు కదా. సిమ్లో పెట్టుకొని మనం ఆ పచ్చిపోయేంత వరకు అలా అలా తిప్పుతూ దాన్ని చూడండి కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది కదా గ్రీనరీగా. దాన్ని ఎత్తేసేసుకుందామా ఇప్పుడు. మరీ ఎక్కువ కుక్ చేసుకోవాకండి. అలా వెత్తుకున్న దాన్ని ఇందాకటి మన పకోడాలోకి యాడ్ చేసేసుకుందామండి. రెడ్ అండ్ మనకి గ్రీనరీగా ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది కదా. అక్కడతో వదిలేసానా మన పకోడాని. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ కారం యాడ్ చేసుకొని గర్రా బిర్రా గర్రా బిర్రా కిందకి పైకి పైకి కిందకి కొట్టినామనుకోండి. ఎందుకంటే బేసిక్గా మనకి గోబీ కొంచెం స్మూత్ అనిపిస్తుంది. ఇవన్నీ తగిలినప్పుడు దాని రుచి డబలు అమోఘంగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చేసి పెట్టు మమ్మీ అనటం కంపల్సరీ అండి. ఇలా కలిపిన తర్వాత అన్నిటికీ సాల్ట్ కారం పట్టుకుంటుంది కదా. ఇప్పుడు దాన్ని ఎంత బాగుంటుంది చేసేటప్పుడే నోట్లోకి వెళ్ళిన వాళ్ళు ఏమంటారండి, ఏముందిరా దీంట్లో టేస్టు అంటారు. చేసి దాన్ని మనం అన్ని హంగులు ఇచ్చిన తర్వాతే కదా దాని రుచి, ఏమంటారు? ఇప్పుడు మన కొత్తిమీర గోబీ పకోడా చూడండి టేస్ట్ అదిరిపోతుంది. ఈరోజైతే నేను వేడి వేడి రైసు పొటాటో ఫ్రైతో మన గోబీని అలంకరించానండి. రసానికి దానికి కాంబినేషన్ ఉంటుంది చారి. నోట్లో అలా పెట్టుకొని తింటూ ఉంటే దీనమ్మ జీవితం ఎంత టేస్ట్గా ఉందిరా, ఏ చికెను బికెను దేనికిరా, దీంతోనే కానిచ్చేద్దాంరా అనిపిస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ఎప్పటికప్పటికి మీ మధు మీ ముందరకు వస్తూనే ఉంటుందండి. కొంచెం మీరు సపోర్ట్ చేసినారనుకో ఇంట్లో వాళ్ళతో దొబ్బులు తప్పుతాయండి. ఇంకా ఉంటా.